Neurobion forte అనేది విటమిన్ బి సప్లిమెంట్. ఇది నరాల ఆరోగ్యం, జీవక్రియ మరియు శక్తి స్థాయిలకు సహాయపడుతుంది. ఇది పోషక లోపాలు, రోగనిరోధక వ్యవస్థ ఆరోగ్యం మరియు కాలేయ ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. ఉపయోగాలు: బి విటమిన్ లోపాలను నివారించడం మరియు చికిత్స చేయడం. నాడీ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరచండి. రోగనిరోధక శక్తిని బలోపేతం చేయండి. జీవక్రియను మెరుగుపరచండి. ఆరోగ్యకరమైన జుట్టు మరియు చర్మాన్ని కాపాడుకోండి. కాలేయ ఆరోగ్యాన్ని ప్రోత్సహించండి. చేతులు లేదా కాళ్లలో జలదరింపు, తిమ్మిరి మరియు మంట లక్షణాల నుండి ఉపశమనం పొందండి. న్యూరోపతిక్ నొప్పిని తగ్గించండి. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని మెరుగుపరచండి. సాధారణ దుష్ప్రభావాలు కడుపు నొప్పి, మలబద్ధకం, విరేచనాలు, వికారం మరియు వాంతులు. ముందు జాగ్రత్తలు: మీకు గుండె జబ్బులు, మధుమేహం, రక్తస్రావం లోపాలు, కడుపు లేదా పేగు సమస్యలు, మూత్రపిండాలు లేదా కాలేయ సమస్యల చరిత్ర ఉంటే, న్యూరోబియాన్ ఫోర్టే తీసుకునే ముందు మీ వైద్యుడిని సంప్రదించండి. మీరు గర్భవతి అయితే లేదా తల్లిపాలు ఇస్తున్నట్లయితే, న్యూరోబియాన్ ఫోర్టే తీసుకునే ముందు మీ వైద్యుడిని సంప్రదించండి. మీరు ఇతర మందులు లేదా మూలికా ఉత్పత్తులను తీసుకుంటుంటే, న్యూరోబియాన్ ఫోర్టే తీసుకునే ముందు మీ వైద్యుడిని సంప్రదించండి. ఇతర చిట్కాలు: సమతుల్య ఆహారం తీసుకోండి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి, తగినంత నిద్ర పొందండి, ధూమపానం మరియు మద్యం సేవించడం మానుకోండి మరియు ఒత్తిడిని తగ్గించడానికి యోగా లేదా ధ్యానం ప్రయత్నించండి.